సాతాను బంధకాలలో ఇబ్బందులలో పడి అధైర్యపడుచున్నావా? నిన్ను బాధించువారు నీ చుట్టూ ఉన్నారని, నీ మీద అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్నారని, నీ ప్రాణమును తీయుటకి పొంచియున్నారని, నిన్ను అవమానపరచుటకి నీ శత్రువులు ఎదురు చూస్తున్నారని నీ ధైర్యాన్ని కోల్పోతున్నావా? అయితే మన దేవుడు నీతో అంటున్న మాటను ఒక్కసారి వింటావా? 27వ సంకీర్తన 14వ వచనము. ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకునుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఆయనే నిన్ను ఆదుకునువాడు, ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయకుడు. నీకు ఆశ్రయము ఆయనే. నిన్ను ఎవరు విడిచిపెట్టినా ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను సరాలమైన మార్గములో నడిపిస్తాడు. గనుక ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండుము. అట్టి కృప దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.